హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తమిళనాడులోని కాట్పాడిలో అయితే ఉన్నాము. కాట్పాడి ఫేమస్ కీరా బోండా అయితే చూసేద్దాం ఎట్లా తయారు చేస్తారనేది. ఇది వచ్చి కూరాకు అనమాట. దాంట్లో వేసి ఉండేది వచ్చి ఆనియన్స్ అనమాట, ఫ్రై చేసిన ఆనియన్స్. ఇప్పుడైతే ఇందులో అయితే మైదా అయితే వేస్తున్నాడు అనమాట. చూడొచ్చు, తగినంత మైదా అయితే వేసుకుంటున్నాడు. మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకుని, అట్లాగే వీడియోకి లైక్ చేసి కమెంట్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. తమిళనాడులో చాలా ఫేమస్ అనమాట ఈ kerraibonda అనేది. చూడొచ్చు మీరు. ఇప్పుడైతే ఇందులో శనగపిండి అయితే వేయబోతున్నాడు. ఆ సైడ్లో ఉండేది ఆ బ్యాగ్లో శనగపిండి అనమాట. శనగపిండి అయితే వేసుకుంటున్నాడు. చూడొచ్చు మీరు, శనగపిండి అయితే వేస్తున్నాడు. ఇందులో అయితే ఇప్పుడు సాల్ట్ అయితే వేస్తున్నాడు అనమాట. చూడొచ్చు మీరు. ఈ మొత్తాన్ని అయితే ఇప్పుడు మిక్స్ చేసేస్తున్నాడు అనమాట.
அண்ணே பச்சை மிளகா ஒரு ஜக்கில் தண்ணி கூட.
లైట్గా వాటర్ పోసుకొని ఈ మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకుంటున్నాడు. ఇట్లా మొత్తాన్ని అయితే ఇప్పుడు బాగా మిక్స్ చేసేసినాడు. వేడి నూనెలో వేసేదానికి రెడీ అయిపోయినాడు అనమాట. అక్కడైతే వేడి నూనె అయితే రెడీగా ఉంది. ఇందులో అయితే ఇప్పుడు ఈ బోండా అనేది వేయబోతున్నాడు, kerraibonda. ప్రైస్ అనుకొస్తే పది రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు ఒక బోండా అనేది. పెద్ద సైజులో అయితే ఉంటుంది బోండా సైజు కూడా.
என்ன சூடு வைக்கிட்டா? அடியில் பிடிங்க, அடியில் பிடிங்க சார் கையை.
మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలంటే జాయిన్ బటన్లో జాయిన్ కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెల్కి దాని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
நூற்றி பாஞ்சு, இது இரநூத்தி பாஞ்சு வாங்கிக்கா. போதும். ஐம்பது ரூபாய்க்கா? ஆ, ரெண்டு ரெண்டு சிஸ்டர் பண்ற கூட ஒரு முப்பது ரூபா டீ பார்சல் கட்டிட்டு தம்பிக்கு.
சொந்தக்காரெல்லாம் முடிக்கிட்டு முடி தள்ளிட்டாரு. உங்க யாருக்கு நான் கறி சோறு போட முடியாது போ அப்படின்னு. நாளைக்கு நம்ம போன இடம் அப்படிதான் மாத்தது.
మన తమిళనాడు పాపులర్ అయిన కీరా బోండా అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడొచ్చు మీరు, బాగా క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంది. ప్రైస్ దానికి వస్తే పది రూపాయలు అనమాట. పెద్ద సైజులో ఉంటుంది బోండా అనేది కూడా. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తుంది. నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అట్లాగే మన వీడియోస్ అన్నీ చెక్ చేసేయండి. మన ఛానల్లో మీకు అన్ని వీడియోస్ నచ్చుతుందని ఆశిస్తున్నాను.
நன்றி.
రేపటి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ Gnana vlogs.
பிடிங்க பிடிங்க. அந்த அம்மா வந்தாங்கன்னா பேசுங்க.